మీ పేరండి?
నా పేరు సుజాత.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
జంగమేశ్వరం.
జంగమేశ్వరం నుంచి వస్తున్నారు. ఏంటండి మరి ఈ వాలంటీర్లు ఉండటం వల్ల ఉపయోగం ఏంటంటారండి?
ఉపయోగం ఏంటి అనేది పర్టికులర్గా చెప్పే పని లేదు, ప్రజలను అడిగితే తెలుస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఒకప్పుడు ప్రజలు ఎలా బతికారు, ఇప్పుడు ఎలా బతుకుతున్నారు. జగనన్న వచ్చిన తర్వాత, ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రజల్లో మార్పులు చూడండి.
హ్మ్.
ఏంటంటే ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా, ఏ విషయంలో అయినా ప్రతి ఒక్క విషయానికి వాలంటీర్లు అనుసంధానమై ఉంటున్నారు.
హ్మ్.
యాక్చువల్గా చెప్పాలంటే ఒక అవ్వ తాత కావచ్చు, ఒక అక్క చెల్లెమ్మలు కావచ్చు, ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి నాకు ఇది అమ్మ ప్రాబ్లం అనగానే ముందుండి నడిపించేది వాలంటీర్లు. ఈ వాలంటీర్ని నియమించిన జగనన్న మళ్ళీ రావాలి, మమ్మల్ని మళ్ళీ వాలంటీర్లుగా చేసి ప్రజలకు సేవలు చేసేలాగా చేయించాలి.
అంటే వాలంటీర్ల వల్ల ఉపయోగమే లేదు. వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత అవ్వాతాతలు నానా ఇబ్బందులు పడుతున్నారు. పింఛన్ దగ్గర పింఛన్ డబ్బులు దోచుకుంటున్నారు అనేసి టీడీపీ వాళ్ళ ప్రచారం అయితే జరుగుతుంది కదా!
ఇప్పుడు ప్రతిపక్షం ఎవరో ఎందుకు, పక్కింటి వాళ్ళే ఉన్నారు. మనం బాగుపడుతున్నామంటే పక్కింటి వాళ్ళు బురద చల్లడం కామను. అలాగే జగనన్న పాలన బాగు చేస్తున్నారు అంటే ప్రతిపక్షాలు బురద చల్లడం కూడా కామనే.
అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే వాలంటీర్‌లని తీసేస్తా అనేసి చెప్తున్నాడు కదా!
ఆయన వచ్చేది లేదు, తీసేది లేదు. అది కామన్ చెప్తున్నాం కదా. ఆయన రానా రాడు, అసలు మా తీసేసే వాళ్ళే లేరు.
ఓకే అమ్మా. మరి ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా! మరి ఎలా ఉండబోతుందంటారు?
ఆయన కాదు, ఇంక నాలుగు పార్టీలు కలిసి పోటీ చేసినా జగనన్న సారథులుగా మేమున్నాము, ఆయనకి తిరుగులేదు.
ఆ! హ్మ్. అంత నమ్మకం ఏంటమ్మా జగన్మోహన్ రెడ్డి గారంటే?
ఎందుకంటే ఒక మేము ఇరవై సంవత్సరాలైంది నా జీవితం స్టార్ట్ అయ్యి, నాకు ఇప్పుడు ఇరవై ఏడేళ్ళు, ఏడు సంవత్సరాలు ఊహ తెలిసిన కాంచి చూస్తున్నా. ఏ పథకం కానీ ఏది కానీ ఇదిగో మా ఇంటికి వచ్చింది అన్న విషయం ఎవరూ చెప్పలేదు. ఈరోజు ప్రతి ఇంటికి ప్రతి పథకం అందుతుంది.
ఓకే.